రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల చేసినటువంటి శాసనసభలో చేసినటువంటి కార్మిక చట్టాల్లో మార్పులని భారతీయ మజ్దూర్ సంఘ్ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది, ఖండిస్తుంది. ముఖ్యంగా రోజువారీ గరిష్ట పని గంటలు ఏవైతే ఉన్నాయో 9 గంటల నుంచి 10 గంటలకు పెంచడము, అదేవిధంగా కార్మికుడు పనిచేస్తున్నటువంటి సమయంలో 4 గంటల తర్వాత విరామం అనేది ఉండేది, దాన్ని 5 గంటల తర్వాత విరామము అంటే ఒక గంట పెంచడం వలన లగాతారు 5 అవర్స్ 5 గంటలు పనిచేయడం అనేది కార్మికుడు చాలా శ్రమకు గురవుతారని చెప్పేసి భారతీయ మజ్దూర్ సంఘ్ భావిస్తుంది. అలాగే విశ్రాంతితో సహా 10:30 గంటల నుండి 12 గంటలకి వర్కింగ్ అవర్స్ పెంచడము, దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. అలాగే ప్రతి 3 నెలలకి 74 గంటలు ఉన్నటువంటి 50 గంటలు ఉన్నటువంటి ఓటీ అవర్స్ ఓవర్ టైం పని గంటలు ఏవైతున్నాయో దాన్ని 144 గంటలకి పెంచడం జరిగింది. ఈ విధంగా 144 గంటలు పెంచడం వలన కార్మికుడు తీవ్రమైనటువంటి ఒత్తిడికి గురవడమే కాకుండా కొత్త అవకాశాలు అంటే కొత్త ఉద్యోగాలు పొందేటువంటి ఎదురు చూసినటువంటి యువతకి అవకాశాలు లేకుండా పోతాయి. ఎందుకంటే ఎగ్జిస్టింగ్ ఉన్నటువంటి కార్మికులే ఓటీ కూడా చేస్తూ అక్కడ ఉత్పత్తిలో భాగస్వాములు అవుతారు. దానివలన ఇటు కుటుంబ వ్యవస్థ దెబ్బతింటుంది, అలాగే కార్మికుడు కూడా డబ్బుకు ఆశపడి నిరంతరం ఓటీస్ ఎక్కువ పనిచేయడం వలన వాడి తలకు ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది. కొత్త ఉద్యోగ ఆర్ధులు ఎవరైతే ఉన్నారో వారికి అవకాశాలు కోల్పోతారు. కాబట్టి ఈ అమెండ్మెంట్స్ ఏవైతే చేసిందో శాసనసభలో దాన్ని భారతీయ మజ్దూర్ సంఘ రాష్ట్ర కమిటీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఇది వెంటనే ప్రభుత్వము దీన్ని ఉపసంహరించుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. అట్లా ఉపసంహరించుకోనట్లయితే భారతీయ మజ్దూర్ సంఘ తదుపరి ప్రత్యక్ష ఆందోళనకు కూడా మేము వెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.